త్వమిహాసురసంఘానాం పాతాళతలవాసినాం దేవరాజ్ఞా గిరిశ్రేష్ఠ పరిఘః సన్నివేశితః. నాయనా మైనాక, నీవు పాతాళ నివాసులైన రాక్షసుల నుండి రక్షణ కొరకు పాతాళ ద్వారానికి ఇనప గడియలాగా దేవేంద్రుడి చేత నిలిపి ఉంచబడిన వాడవు. త్వమేషాం జాతవీర్యాణాం పునరేవోత్పతిష్యతాం పాతాళస్య అప్రమేయస్య ద్వారమావృత్య తిష్టసి. పరాక్రమవంతులై తిరిగి పైలోకానికి వచ్చి గందరగోళం చేసే రాక్షసులను పాతాళ ద్వారానికి నీ స్థూలమైన శరీరంతో అడ్డుగడియలాగా నిలిచి ఆపుతూ ఉన్నావు కదా. తిర్యగూర్ధ్వమదశ్చైవ శక్తిస్థే శైలవర్ధితుం తస్మాత్ సంచోదయామి త్వాం ఉత్తిష్ఠ గిరిసత్తమా. నాయనా, నీవు అడ్డంగాను పొడవుగాను క్రిందకి యథేచ్ఛగా పెరగగలిగిన శక్తి ఉన్నవాడివి, ఎంత మేరకైనా విస్తరించే శక్తి కలిగిన వాడివి. అందుకే నేను నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాను, నువ్వు పైకి లే అని చెప్పి చెప్తూ ఉన్నారు సాగరుడు. సహేష కపిసార్ధూలః త్వాముపర్యేతి వీర్యవాన్ హనుమాన్ రామకార్యార్థం భీమకర్మ ఖమాప్లుతః. నాయనా మైనాక, హనుమంతుడు ఇప్పుడు నీ మీదుగా పయనించబోతున్నాడు. శ్రీరాముని కార్యాన్ని సాధించగోరిన వాడే భీకరమైన కృత్యాన్ని పూని ఇలా ఆకాశం పైన వెళుతూ ఉన్నాడు ఆ మహానుభావుడు. అస్యస్యాహం మయా కార్యం ఇక్ష్వాకుకులవర్తినః మమ హీక్ష్వాకవః పూజ్యాః పరం పూజ్యతమాస్తవ. నాయన, పూజ్యతమ అంటే నీవిక్కడ నివాసం చేయగలుగుతున్నావు కాబట్టి ఇక్ష్వాకు వంశ రాజులెల్లరూ నాకంటే నీకు కూడా పూజ్యులవుతారు. ఇక్ష్వాకు వంశస్థుల కార్యార్థమై పయనిస్తున్న అతనికి, హనుమన్నకు నేను తప్పక సహాయం చేయవలసి ఉంది. నీకు కూడా పూజనీయులు కాబట్టి నీవు కూడా సహాయం చేయాలి. కురు సాచివ్యమస్మాకం ననః కార్యమతిక్రమేత్ కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయే. నాయన, తలచిన కార్యం మీరిపోకుండా నీవు నాకు సహాయం చెయ్యి. చేయవలసిన సత్కార్యము ఎప్పుడైనా చేసి తీరాలి, లేకపోతే సజ్జనులకు కోపం వస్తుంది. సలిలాదూర్ధ్వముత్తిష్ఠ తిష్టత్వైష కపిస్త్వయి అస్మాకమతిథిశ్చైవ పూజ్యశ్చ ప్లవతాం వరః. కాబట్టి నీవు నీటి మీదకు రా, ఇక్కడ ఈ మహానుభావుడు నీపైన కొంతసేపు విశ్రమిస్తాడు. ఈ హనుమంతుడు నేడు మనకు అతిథియే మాత్రమే కాక మిక్కిలి పూజనీయుడు కూడా అవుతాడు సుమా. చామీకర మహానాభ దేవగంధర్వ సేవిత హనుమాంస్త్వయి విశ్రాంతః తతః శేషం గమిష్యతి. పర్వతశ్రేష్ఠుడా, నీవు స్వర్ణ శిఖరాలతో విరాజిల్లుతూ దేవగంధర్వుల పూజలందుకొన్నవాడవు. అలాంటి నీ పైన హనుమంతుడు కాసేపు విశ్రమిస్తే అలసట తీరి తన దోవన తాను సుఖంగా వెళ్ళగలుగుతాడు. కాకుత్స్థస్యానృశంసం చ సంస్యం చ మైథిల్యాశ్చ వివాసనం శ్రమం చ ప్లవగేంద్రస్య సమీక్షోత్థాతుమర్హసి. శ్రీరాముడి దయా విశేషము జానకమ్మ యొక్క పరదేశ వాసమును గమనించి హనుమంతుడికి సహాయం చేయడం కోసం నీవు త్వరగా తప్పక పైకి లేచి రావాలి. హిరణ్యనాభో మైనాకో నిశమ్య లవణాంభసః ఉత్పపాత జలాత్తూర్ణం మహాద్రుమలతాయుతః. ఇలా సువర్ణ శిఖరుడైన మైనాకుడు సముద్రుడి యొక్క వచనాలు నిశమ్య విని మహాద్రుమలతాయుత మహావృక్షాలతోటి లతలతోటి కూడినవాడే తూర్ణం శీఘ్రంగా జలాలలోంచి పైకి లేచాడు, ఉత్పపాత మీదకు వచ్చేశాడు. ససాగర జలం భిత్వా బభూవాభ్యుత్థితస్తదా యథా జలధరం భిత్వా భిత్వా దీప్తరశ్మిః దివాకరః. మేఘాలను ఛేదించి తీక్షణమైన ప్రకాశం కలిగిన దివాకరుడిలాగా, ప్రభాకరుడిలాగా, సూర్యుడిలాగా ఆ మైనాకుడు సముద్ర జలాలను ఛేదించుకుంటూ అప్పుడు పైకి వచ్చాడు. స మహాత్మా ముహూర్తేన పర్వతః సలిలావృతః దర్శయామాస శృంగాణి సాగరేణ నియోజితః.
సాతకుంభమయై శృంగైః సకిన్నర మహోరగైః ఆదిత్యోదయ సంకాసైః ఆలికద్గద్బిరివాంబరం. సముద్రం చేత ప్రేరితుడై నీటి నుండి బయలువడిన మహాత్ముడైన మైనాకుడు యక్షులకు కిన్నెరలకు నివాసమైంది ఆకాశాన్నంటి ఉదయకాలపు సూర్యుడిలాగా ప్రకాశించేవి అయిన శృంగాలతో పైకి వచ్చి తన శిఖరం హనుమంతుడికి ప్రదర్శించాడు. తప్తజాంబూనదైః శృంగైః పర్వతస్య సముత్థితైః ఆకాశం శస్త్ర సంకాసం అభవత్ కాంచన ప్రభం. అప్పుడు ఆకాశం స్వతసిద్ధంగా నల్లదైనా కూడా మైనాకుడి బంగారు శిఖరాల కాంతి దట్టంగా వ్యాపించడంతో బంగారు ఛాయతోటి ప్రకాశించింది. జాతరూపమయై శృంగైః భ్రాజమానైః స్వయం ప్రభైః ఆదిత్య శత సంకాసః సహ సహ అభవత్ గిరిసత్తమః. మిక్కిలి కాంతి కలిగిన బంగారు శిఖరాలతో కూడిన మైనాక పర్వతము ఒకేసారి 100 మంది సూర్యులు ఉదయిస్తే ఎలాంటి కాంతి కలుగుతుందో, ఎంతటి తేజస్సు ఉంటుందో అలాంటి తేజస్సుతోటి ప్రకాశించింది. తముత్థితమసంగేన హనుమానగ్రతః స్థితం మధ్యే లవణతో యస్య విఘ్నః అయం ఇతి నిశ్చితః. ఇలా పొడవుగా ఎదురుగా నిల్చున్నట్టి ఆ మైనాక పర్వతాన్ని హేళనగా చూశాడు హనుమ. సముద్ర మధ్యంలో నా పయనానికి ఇది విఘ్నం కాబోలు అని నిశ్చిత భావించాడు. సతం తముచ్ఛ్రితమత్యర్థం మహావేగో మహాకపిః ఉరసా పాతయామాస జీమూతమివ మారుతః. మబ్బు గుంపులను వాయువు ఎగరగొట్టినట్టుగా అమిత వేగంతో వెళుతున్న హనుమ ఆ మైనాక పర్వతం యొక్క శృంగాన్ని తన రొమ్ముతోటి అదిమి కిందకు పడదోశాడు. సతతాపాతితస్థేన కపినా పర్వతోత్తమః బుద్ధ్వా తస్య కపేర్వేగం జహర్ష చ ననంద చ. అలా హనుమచే పడగొట్టబడిన పర్వత శ్రేష్ఠుడైన మైనాకుడు హనుమ వేగ విశేషాన్ని గ్రహించి ఆనందాన్ని ఆశ్చర్యాన్ని కూడా పొందాడు. తమాకాశగతం వీరం ఆకాశే సముపస్థితః ప్రీతో హృష్టమానాః వాక్యం అబ్రవీత్ పర్వతః కపిం మానుషం ధారయన్ రూపం ఆత్మనః శిఖరే స్థితః. ఆ మైనాకుడు ఆంజనేయుడి పరాక్రమ అతిశయానికి ఎంతగానో సంతోషించి తన శిఖరంపై నిలిచి మనుష్య రూపంలో నిలిచి హనుమతోటి ఇలా అన్నాడు. దుష్కరం కృతవాన్ కర్మ త్వం ఇదం వానరోత్తమ నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథా సుఖం. ఓ వానరోత్తమ, వానర శ్రేష్ఠుడా, ఎవ్వరికీ సాధ్యం కాని సముద్ర లంఘనాన్ని నీవు చేస్తున్నావు. కొద్దిసేపు నా శిఖరం పైన సుఖంగా నీవు విశ్రమించవయ్యా. రాఘవస్య కులే జాతైః ఉదధిః పరివర్ధితః సత్సహ త్వాం రామహితే యుక్తం ప్రత్యర్చయతి సాగరః. ఈ సముద్రుడు శ్రీరాముని పూర్వుల చేత పెంపొందించబడినవాడు కాబట్టి ఈరోజు శ్రీరాముడి కార్యంలో నిమగ్నుడవైన నిన్ను సేవించి ప్రత్యుపకారం చేయాలనే ఆలోచనలో ఉన్నాడయ్యా. కృతే చ ప్రతికర్తవ్యం ఏషః ధర్మః సనాతనః సహ అయం త్వత్ప్రతీకారార్థీ త్వత్తః సమ్మానం అర్హతి. స్వామి, లోకంలో ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయడమైనది సనాతనమైన ప్రాచీనమైన ధర్మం కదా. శ్రీరాముడికి ప్రత్యుపకారం చేయగోరి ఉన్న ఈ సముద్రుడు నీకు చేయు సమ్మానాన్ని స్వీకరించి అతన్ని నీవు గౌరవించవయ్యా.